గాదె ఇన్నయ్య అరెస్ట్ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు సంచలనాత్మకమైన వార్త. గాదె ఇన్నయ్యను ఎందుకు అరెస్ట్ చేశారనేది ఎన్ఐఏ అధికారులు చాలా స్పష్టంగా వారు ఆ కుటుంబ సభ్యులకు అందించిన ఎఫ్ఐఆర్ కాపీ చూస్తే అతను మావోయిస్టు పార్టీకి సంబంధించిన జరుగుతున్న ఎన్కౌంటర్ల అమరవీరుల బంధుమిత్రుల కమిటీ తరఫున అమరవీరుల గురించి అక్కడ ఆయన మాట్లాడుతున్నాడని పోలీసులకు సమాచారం ఉన్నది. దీంతో ఆయన్ను అరెస్ట్ చేశారు. జాఫర్గఢ్లోని మా ఇల్లు అని ఆశ్రమాన్ని ఆయన చాలా కాలంగా నడుపుతున్నారు. గాదె ఇన్నయ్య వాస్తవానికి నిస్వార్థంగా ఒక మూడు వందల ఎనభై మంది ఆడపిల్లలను చేరదీసి వారిని పెంచి పెద్ద చేసి వాళ్లకు పెళ్లి చేసి మూడు వందల ఎనభై మంది పిల్లలచే నాన్న అని పిలిపించుకుంటున్న గొప్ప వ్యక్తి అరెస్ట్ కావడంతో తెలంగాణ రాష్ట్రంలోని అభ్యుదయవాదులు, ప్రజాస్వామికవాదులు ఒక్కసారి ఆందోళనకు గురయ్యారు. ఈ అరెస్టుపై ప్రభుత్వం స్పందించి గాదె ఇన్నయ్య అరెస్టును ఆపేయాలని కూడా ప్రజాస్వామికవాదులు డిమాండ్ చేస్తున్నారు. ఇకపోతే గాదె ఇన్నయ్య బాల్యం నుండి అనేక విప్లవ ఉద్యమాలతో పాటు సామాజిక ఉద్యమాలు, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమాలు అన్నింటిలోనూ చాలా కీలకంగా వ్యవహరించారు. డెబ్బై ఆరు నుండి ఆర్ఎస్యులో పనిచేసి ఆయన ఎనభై ఆరు వరకు పదేళ్ల కాలం పాటు పీపుల్స్ వార్ పార్టీలో కొనసాగి అనంతపురం జిల్లాలో జరిగినటువంటి బాంబు పేలుడు సంఘటనలో ఆయన తన చేతిని పూర్తిగా కోల్పోయారు. చాలా మొండోడు అని కూడా మాట్లాడుతుంటారు. అంత ధైర్యంగా, మొండిగా, ధైర్యంగా వాదించే వ్యక్తి. పీపుల్స్ వార్ పార్టీకి కొద్దిగా కాలం దూరమైన తర్వాత ఆయన తెలంగాణ స్టడీ ఫోరం స్థాపించి దగాపడ్డ తెలంగాణ పైన పుస్తకాలు రాసి, అనేక కథనాలు రాసి, పత్రికా ప్రకటనలు, పత్రికలకు వ్యాసాలు రాయడము తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోశారు. తెలంగాణ ఉద్యమానికి చిరునామాగా జయశంకర్ సార్ అనేది అందరికీ తెలిసిందే. ఆ తర్వాత స్థానం ఎవరంటే ఖచ్చితంగా గాదె ఇన్నయ్య మాత్రమే అని చెప్పుకోవాల్సి ఉంది. అలాంటి గాదె ఇన్నయ్యను టీఆర్ఎస్ పార్టీ ప్రారంభించిన సమయంలో కేసీఆర్ దగ్గర తీసి తనతో సంప్రదించి, ఇన్నయ్య నీవు నా వెంట ఉండాల్సిందే అంటూ తనను టీఆర్ఎస్లో కలుపుకొని టీఆర్ఎస్లో చేర్చుకొని పార్టీ ప్రారంభించిన సమయంలో కేసీఆర్ అధ్యక్షులు కాగా ఇన్నయ్య ప్రధాన కార్యదర్శి. ఆ స్థాయిలో ఇన్నయ్యను టీఆర్ఎస్ పార్టీ గౌరవం ఇచ్చి నిలబెట్టింది. ఆ తర్వాత కేసీఆర్కు ఇన్నయ్యకు విభేదాలు రావడం, అనేది ఒక ప్రచారం అయితే, కేసీఆరే ఇన్నయ్యకున్న జ్ఞానాన్ని అంచనా వేసి మన చేతి నుంచి ఎప్పటికైనా జారిపోతాడు, తన తన వల్ల మనకి ఇబ్బందులు ఎదురవుతాయని ముందే గమనించి ఇట్లాంటి మేధావిని తొక్కిపట్టాలనేటువంటి దురుద్దేశంతోనే కేసీఆర్ ఇన్నయ్యను పక్కన పెట్టి క్రమంగా దూరం చేశారు. ఆ తర్వాత ఆయన తెలంగాణ తల్లి పార్టీ ప్రారంభించి తెలంగాణ ఉద్యమం కోసం తిరిగి తన పోరాటాన్ని కొనసాగించారు. విజయశాంతితో కలిసి ఢిల్లీలో జరిగిన అనేక ధర్నా కార్యక్రమాల్లో పాల్గొన్నారు, ప్రముఖ పాత్ర పోషించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత కూడా తెలుగు ప్రజాస్వామిక తెలంగాణ ఉద్యమాల పేరిట ప్రజాస్వామిక తెలంగాణ ఏర్పాటు కావాలనే ఆకాంక్షతో ఇలా జీవితకాలం ఇన్నయ్య పోరాట చరిత్ర కలిగిన ఒక పోరాట యోధుడిగానే మిగిలిపోతున్నారు. ఇన్నయ్య అంటేనే సామాజిక ఉద్యమాలకు అన్యాయం జరిగిన చోట ప్రత్యక్షమై మాట్లాడడం, ఆ కార్మికుల కర్షకుల పక్షాన నిలబడి పోట్లాడడం కొనసాగుతుంది. తాజాగా ఆయన ఉద్యమ సంగతి ఎలా ఉన్నా అంటే అనాథ పిల్లల ఆశ్రమము ఈ రాష్ట్రంలోనే అత్యంత విలువలతో కూడుకున్న ఆశ్రమాన్ని ఆయన నడుపుతున్నారు. ఇప్పటి వరకు ఆయన మూడు వందల అరవై మంది ఆడపిల్లలకు పెళ్లిళ్ళు జరిపించారు. అందులో దాదాపు ఒక వంద మంది ఉన్నతమైన ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. అలాంటి మంచి గౌరవమైన జీవితాన్ని ఇచ్చిన ఈ మన ఇల్లు ఆశ్రమం ఇవాళ ఇన్నయ్య అరెస్టు తోటి అయోమయంలో పడింది. అందులో ఇప్పటికీ మరో రెండు వందల యాభై మంది పిల్లలు చదువుకుంటున్నారు. ఇన్నయ్యను తాడా కేసు కింద లేకపోతే మరే మరే ఇతర నల్ల చట్టాల కింద ఆయన అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తే ఏడాది రెండేళ్ల వరకు ఆయనకు బెయిల్ వచ్చే అవకాశం కూడా లేదు. Non bail bail non bailable చట్టాలను కింద ఆయనను అరెస్ట్ చేయడం ద్వారా పిల్లలు మరోసారి అనాథలయ్యే ప్రమాదం ఏర్పడింది. అనాథ పిల్లలను చేరదీసిన ఇన్నయ్య ఆశ్రమం నుండి ఇన్నయ్యనే పట్టుకెళ్ళిన సంఘటన చిన్నారులు ఒక్కసారి భయాందోళనకు గురయ్యారు పోయారు. తమ నాన్నను పోలీసులు పట్టుకెళ్లారంటూ విలేకరులందరికీ ఫోన్ చేసి ఈ విషయాన్ని సమాచారాన్ని తెలియజేశారు. దీనిపై మానవతా దృక్పథంతో ఆలోచించి ఇన్నయ్యను విడిచిపెట్టాలని పలువురు కోరుతున్నారు. వరంగల్ జిల్లా జాఫర్గఢ్లోని నా ఇల్లు ఆశ్రమానికి ఆదివారం చేరుకున్న ఎన్ఐఏ అధికారులు ఇన్నయ్యకు ఒక నోటీస్ అందజేస్తూ అరెస్ట్ చేసి ఇదే రోజు సాయంత్రం నాంపల్లి కోర్టు ముందు హాజరుపరిచారు. కోర్టు ఆదేశాల మేరకు చర్లపల్లి జైలుకు తరలించారు. అయితే ఇన్నయ్య వెళ్తూ వెళ్తూ పిల్లలందరినీ దగ్గర తీసుకొని మీరు ధైర్యంగా ఉండండి, ఆశ్రమాన్ని నడపండి అంటూ ధైర్యం చెప్పి వెళ్ళిపోయారు. కానీ పిల్లలు మాత్రం ఇన్నయ్య లేని లోటు చూసి కలవరపడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. తాము ఇప్పటికే అనాథలుగా ఉన్నామని, తమ నాన్నను పోలీసులు పట్టుకెళ్తే మళ్ళీ ఎన్నడూ విడుదలవుతారంటూ ఆవేదన గురవుతున్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.